Hello friends, welcome back to our channel అండి, Vijaya vlogs in Dubai. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఆ, చాలా నెలల తర్వాత మళ్ళీ కనిపించాను అనుకుంటున్నారేమో. ఆ, అదేలేండి, చాలా కాలం అయిపోయింది కదా డైరెక్ట్గా ఆ, ఇలా మాట్లాడి వీడియోస్ చేసి ఆ, దగ్గర దగ్గరగా చాలా నాళ్ళు అవుతుంది. కాకపోతే ఈ మధ్య మళ్ళీ క్రికెట్ మ్యాచ్ మొన్న జరిగింది కదా దుబాయ్లో, సో ఆ వీడియో పెట్టాను అనమాట లాస్ట్ టైం. అయితే ఈరోజు ఆ, చిన్న వీడియో అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారన్నమాట, వీడియోస్ పెట్టట్లేదు ఏంటి మేడం అని చెప్పేసి యూట్యూబ్లో కామెంట్లు వస్తున్నాయి. నేను రిప్లై ఇస్తాను, చేస్తాను చేస్తాను అంటున్నాను, కానీ ఈ డ్యూటీస్ హడావిడిలో చేయట్లేదు వీడియోస్. అయితే విషయం ఏంటంటే, మొన్న జూలై నెలలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి నాకు. అంటే ఆ, దుబాయ్లో చాలా సంవత్సరాలు బట్టి హాస్పిటల్స్లో వర్క్స్ చేస్తున్నాను కానీ, ట్రావెల్ చేస్తున్నాను కానీ, ఎప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ అనేది ఎప్పుడు కూడా ఎదురవ్వలేదు. ఆ, డైరెక్ట్గా వెళ్ళి వస్తుంటాం, మార్నింగ్ వెళ్తాం, ఈవినింగ్ వస్తాం, అంతవరకే. కానీ ఎప్పుడు కూడా ఎంత డేంజర్గా అయితే కనుక ఇన్సిడెంట్ ఎప్పుడు జరగలేదు జరగలేదు అసలు ఎప్పుడు కూడా. అయితే ఆ రోజు కొత్తగా జాబు నేను ట్రై చేస్తున్నాను అనమాట, బెటర్ ఆపర్చునిటీ కోసం, కొంచెం బెటర్గా ప్యాకేజ్ అన్నీ ఉండేలాగా. దగ్గర దగ్గరగా లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను, ఆల్రెడీ జాబ్ చేస్తుండగానే. అయితే ఏమైందంటే, జూలై నెలలో నేను అనుకున్న రీతిగానే <clears throat> మంచిగా ప్యాకేజ్, తర్వాత ఏంటంటే మంచిగా నేను ఏమైతే రిక్వైర్మెంట్స్ అనుకున్నానో దానికి తగ్గట్టుగా ఒక మంచి జాబ్ అయితే కనుక నాకు ఆఫర్ అయితే వచ్చిందండి. అయితే ముందు కంపెనీలో, I mean హాస్పిటల్లో జూన్లో నేను రిజైన్ చేశాను. జూన్లో నేను రిజైన్ చేసిన తర్వాత <clears throat> ఇందులోనైతే జూలై ఫోర్త్న నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారనమాట. అక్కడ రిజైన్ చేసిన తర్వాత, అక్కడ నోటీస్ పీరియడ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ నేను జాయిన్ అవుదామని చెప్పేసి జూలై ఫోర్త్న నాకు వాళ్ళు ఆఫర్ లెటర్, అంటే ఆఫర్ లెటర్ అన్నీ అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారనమాట. అయితే ఏం జరిగిందంటే, జూలై ఫోర్త్న ఇక్కడ అల్రిగ్గా అని మెట్రో స్టేషన్ ఉంటాయి దుబాయ్లోని. దుబాయ్లో చాలా మెట్రో స్టేషన్స్ ఉంటాయి, కానీ ఇది డేరాలోకి వస్తుంది అనమాట మెట్రో స్టేషను. అయితే ఇక్కడ కంపెనీ అనేది కొంచెం దూరం లేండి నాకు ఇక్కడ హాస్పిటల్. దుబాయ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, అది రషీదియా మెట్రో స్టేషన్ దగ్గర నాదల్ హమర్ అని ఒక ప్లేస్ ఉందన్నమాట. సో అక్కడ ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నది. అయితే అప్పుడు అక్కడ నుంచి ఇక్కడ రావడం అంటే ట్యాక్సీలు, తర్వాత బస్సెస్ అవి కూడా కొంచెం ఎక్స్పెన్సెస్తో కూడుకున్నది కనుక మామూలుగా నేను హెచ్ఆర్తో కాంటాక్ట్ అయిన తర్వాత ఇక్కడ కొంతమంది మీరున్న ప్లేస్ నుంచి కూడా వస్తున్నారు కొంతమంది కొలీగ్స్ అని చెప్పిన వెంటనే కార్ లిఫ్ట్ నేను ప్రిఫర్ చేశాను అనమాట. కార్ లిఫ్ట్ ఉంది, కంపెనీ కార్ లిఫ్ట్. అయితే అల్రిగ్గా మెట్రో స్టేషన్లో నేను మెట్రో దిగిన తర్వాత ఎగ్జిట్ వైపు వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే ఫుట్పాత్ ఉంది. అయితే నాది ఎగ్జైట్మెంట్ ఫీలింగో లేకపోతే ఏంటో తెలియదు కానీ, అంటే నేను కోరుకున్న రిక్వైర్మెంట్స్ నాకు దొరికినందుకు జాబ్ చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. అయితే ఆ ఫుట్పాత్ దగ్గర నించుని నేను కార్ లిఫ్ట్ కోసం అయితే కనుక ఎదురు చూస్తున్నాను అనమాట. అయితే నడుస్తూ ఉన్నాను ఫుట్పాత్ మీద నుంచి. అంటే ఇక్కడ కొన్ని ఆర్టీఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. అంటే ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి అయితే ఉండదు కార్ లిఫ్ట్స్ అవిని. అవి బస్సెస్కి తర్వాత ట్యాక్సీస్కి మాత్రమే అలౌడ్ అనమాట సర్టెన్ ప్లేసెస్లో. అయితే కార్ లిఫ్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు కంపెనీ కొలీగ్స్ కొంతమంది ఎవరైతే ఉంటారో కొంచెం లాంగ్ జర్నీస్ చేసేవాళ్ళు, సో అది ఏంటంటే అందరూ ఆర్టీఏలోకి రావన్నమాట కార్ లిఫ్ట్స్ అన్నీ కూడా. అవి ఏంటంటే ప్రైవేట్గా వాళ్ళు I mean run చేసుకుంటారు కనుక వెహికల్స్, సో వాళ్ళకి అలౌడ్ ఉండదన్నమాట, ఎక్కడ పడితే అక్కడ ఆపకూడదు. సర్టెన్ కార్ పార్కింగ్ ప్లేసెస్ అవి ఉంటాయన్నమాట, అక్కడే వాళ్ళు డ్రాప్ చేసుకోవాలన్నమాట కార్లు. సో ఆ రోజు ఏమైందంటే కొంచెం తొందరగా పిలుస్తున్నాడు డ్రైవరు. సో కనుక నేను ఫుట్పాత్ మీద నించున్న దాన్ని కొంచెం ఇలా ముందుకు నడిచిన తర్వాత అక్కడ కొంచెం లెవెల్స్ అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయన్నమాట, ఎగుడు దిగుడుగా ఉన్నాయి ఆ ఫుట్పాత్ మీద. అందులో కొత్త ప్లేస్ ఏమో నాకు కొంచెం నడిచిన తర్వాత కొంచెం ఫాస్ట్ పెంచాను నడవడం, రెండు మూడు అడుగులు వేసిన తర్వాత మరి అనుకోకుండా కార్ లిఫ్ట్ అక్కడ ఆగే ఉంది. నేను కొంచెం రెండు మూడు అడుగులు స్పీడ్గా వేసిన తర్వాత చెయ్యి ఏమో ఇలాగ ఆంచేసానమాట ఆ కార్కి. సో దానివల్ల ఏంటంటే ఈ బోన్ ఏదైతే ఉందో ఆ బోన్ అనేది కొంచెం నాకు కిందకి దిగిపోయినట్టుగా అనిపించి అది ఫ్రాక్చర్ అయిపోయిందండి. ఇంకా మూవ్ అవ్వట్లేదు హ్యాండ్, అసలు నాకు లోపల ఉన్న బోనే మూవ్ అవుతుంది అనమాట. సో నాకు అప్పుడు అర్థమైపోయింది అనమాట. సో లక్కీగా ఏమైందంటే ఆ బ్యాక్ సైడ్ నేను ఇంతకుముందు వేరే క్లినిక్లో వర్క్ చేసినటువంటి ఆ క్లినిక్ ఆ ఇన్సిడెంట్ జరిగిన బ్యాక్ సైడ్ ఉందన్నమాట. సో లక్కీగా ఆ డ్రైవర్ మళ్ళీ నన్ను అక్కడికి తీసుకెళ్ళి నన్ను అడ్మిట్ చేయించి, మళ్ళీ నేను మా హస్బెండ్కి కాల్ చేస్తే మళ్ళీ ఆయన వచ్చి నన్ను పిక్ చేసుకున్నారు. తర్వాత డాక్టర్ చెప్పారనమాట చాలా బ్యాడ్ ఫ్రాక్చర్ అయింది, ఏం చేయాలంటే అర్జెంటుగా సర్జరీ అయితే జరగాలని అన్నారు.
అప్పటికప్పుడు మరి హైదరాబాద్లో అయితే కనుక మా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ ఉన్నారు, ఫ్యామిలీ అందరూ కూడా అక్కడే ఉన్నారనమాట. అయితే ఈలోగా మరి ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి చెప్పిన వెంటనే మరి వాళ్ళు తెలిసినటువంటి కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్, తర్వాత నైబర్స్ వాళ్ళు ఉంటారు కదా హాస్పిటల్స్లో వర్క్ చేసేవాళ్ళు, సో వీళ్ళందరినీ కన్సల్ట్ చేసి ఎవరైతే అదే డాక్టర్ ఎవరైతే స్పెషలిస్ట్ ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నారో సో వాళ్ళ దగ్గరికి అయితే రిఫర్ చేశారండి. అయితే మరి కాంటినెంటల్ హాస్పిటల్ చాలామంది తెలిసే ఉంటుంది హైదరాబాద్లో, గౌతమ్ గారు అని చెప్పేసి number one orthopaedic surgeon. So ఆయన దగ్గరికి అయితే కనుక తీసుకువెళ్ళడం జరిగింది. ఆ రోజు నైట్ నైటే మరి ఫోర్త్ జూలై ఇన్సిడెంట్ జరిగింది అన్నాం కదా, ఆ రోజు మరి మార్నింగ్ డాక్టర్ ఇచ్చినటువంటి ఆ ట్రావెల్ సర్టిఫికేట్ తీసుకొని ఫిట్ టు ట్రావెల్. ఈవినింగ్ అయితే కనుక ఇంకా దుబాయ్ నుంచి అయితే బయలుదేరాం హైదరాబాద్. నైట్ లెవెన్ ఓ క్లాక్ మనకి ఇక్కడ ఇండిగో ఫ్లైట్ ఉంది దుబాయ్ నుంచి. సో ఎర్లీ మార్నింగ్ ఏమో మనం త్రీ ఫోర్ ఓ క్లాక్ కల్లా ఎర్లీ మార్నింగ్ చేర్చు చేరుకున్నాం అనమాట ఇండిగో ఫ్లైట్లో దుబాయ్ అదే హైదరాబాద్కి. ఇంకా తమ్ముడు మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా ఎయిర్పోర్ట్కి వచ్చి రిసీవ్ చేసుకున్నారు. ఇంకా ఆ రోజంతా రెస్ట్ తీసుకొని ఇంకా మరుసటి రోజు ఫిఫ్త్ కూడా రెస్ట్ తీసుకున్నాను అనమాట. కొంచెం బాగా టైర్డ్ అయ్యి ఉన్నానేమో, స్వెల్లింగ్ అది కొంచెం ఉంది లోపల. సో స్వెల్లింగ్తో మరి సర్జరీ చేస్తే మరి కొన్ని సక్సెస్ అవ్వచ్చు, కొంతమంది కొన్ని సక్సెస్ కాకపోవచ్చు. స్వెల్లింగ్ ఉన్నప్పుడు చేయకూడదు కదా అని మరి డాక్టర్ అనడం వల్ల మరుసటి రోజు సిక్స్త్ జూలైలో మరి గౌతమ్ గారు కాంటినెంటల్ హాస్పిటల్లో నెంబర్ వన్ ఆర్థోపెడిక్ సర్జన్ అనమాట. అయితే ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అంటే మేము చేరిన మరుసటి రోజు ఆయన దగ్గర వెళ్ళి జస్ట్ కన్సల్ట్ అయ్యాం. ఆయన మొత్తం సిచ్యువేషన్ అంతా చూసి ఎక్స్రే రిపోర్ట్స్ అన్నీ చూసి ఇంకా సర్జరీకి అయితే ప్లాన్ చేశారనమాట. మరుసటి రోజు సిక్స్త్ ఆఫ్ జూలై ఆ రోజునైతే సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగిందండి. జరిగిన తర్వాత ఇంకా త్రీ ఫోర్ డేస్ హాస్పిటల్లో ఉన్నాను, ఫుల్ బెడ్ రెస్ట్. తర్వాత నాలుగు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారనమాట.
ఇక్కడ కొన్ని క్లిప్స్ యాడ్ చేశానండి. ఇది వచ్చేసి జాబ్ జాయిన్ అవుతున్నప్పుడు జరిగిన తర్వాత ఇన్సిడెంట్ అనమాట ఫోటో. తర్వాత ఎక్స్రే అది తీశారు ఇక్కడ దుబాయ్లోని. సో చూసారు కదా, రైట్ హ్యాండ్ అది. ఇండియా వచ్చిన తర్వాత ఈ పిక్చర్ కాంటినెంటల్ హాస్పిటల్లో సర్జరీ అయిన తర్వాత లోపల వేసినటువంటి చిన్న రాడ్ చూసారు కదా ఏదైతే ఉందో, ఇది కంప్లీట్గా టైటానియం అండి. టైటానియం అయితే ఇంక మనకు తిరిగి ఉండదు అనమాట, అది రిమూవ్ చేసుకోవాల్సిన పని లేదు. దానివల్ల ఇబ్బంది ఏం మనకి ఉండకుండా చక్కగా మనకి లైఫ్ అంతా ఉంటుంది. అది కుట్లు చూసారు కదా, పిన్స్ మనకి స్టాప్లర్ పిన్స్ ఎలా ఉంటాయో సో ఆ విధంగా మీకు జూమ్లో చూపిస్తున్నాను. సో ఎంత ఘోరంగా వేశారనమాట. తర్వాత అవి రిమూవ్ చేసేసిన తర్వాత దుబాయ్కి వచ్చే ముందు సో మొత్తం అన్నీ రిమూవ్ చేయించేసుకున్నాను అనమాట. బై గాడ్స్ గ్రేస్ ఇంకా ఫైనల్గా ఈ విధంగా నేను తయారయ్యాను. ఇది డాక్టర్ గారు అనమాట, నాకు సర్జరీ చేసినటువంటి డాక్టర్ గారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో క్లిప్ అయితే ఆఫ్టర్ సర్జరీ తర్వాత అండి.
బబుల్స్ ఉండాలే, ఏం బబుల్స్
సర్జరీ తర్వాత ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అవి ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా సెలైన్స్ అవి ఎక్కిస్తున్నారు.
ചെറിയ ചെറിയ ബബിൾസ്
రైట్ హ్యాండ్ ఈ చేయి మాట జరిగింది ఫ్రాక్చర్. సో చిన్న వీడియో క్లిప్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట.
അവിടെ ഉണ്ടല്ലോ
సో చాలా విపరీతమైన పెయిన్ అన్నమాట. పెయిన్ కిల్లర్స్ ఎక్కిస్తున్నప్పుడు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆ పెయిన్ అనేది, మాటలో చెప్పలేం.
సక్సెస్ఫుల్గా సర్జరీ అయితే జరిగింది. ఇంకా ఎంత నరకం అంటే అంత నరకం అండి బాబు నిజంగా. ఈ ఫ్రాక్చర్స్ అయ్యేవాళ్ళు ఎలాగో ఉంటారో తెలియదు కానీ ఆ క్యాస్ట్ మీరు చూసే ఉంటారు తమ్నేల్లోని. క్యాస్ట్ వన్ మంత్ వరకు అలాగే ఉంచుకున్నాను. ఈలోగా మరి నా కింద హెల్ప్ చేసేవాళ్ళు, మొత్తం ఈ ఈ పరిచర్య చేసేవాళ్ళు, మొత్తం మా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా, మా బ్రదర్ వాళ్ళ వైఫ్ అయితే ఇంకా కాళ్ళు కింద పెట్టకుండా చక్కగా చూసుకుంది ఈ వన్ మంత్ కూడాను. తర్వాత మా సిస్టరు, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ, తమ్ముడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మరి ఏది ఏమైనా సరే సర్జరీ అదే సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగింది. ఫ్రాక్చర్ అవ్వడం వల్ల మంచిగా కోలుకున్నాను. హైదరాబాద్ మొత్తం చూశానండి ఈ సర్జరీ వల్ల, ఈ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల. మొత్తానికి హైదరాబాద్లో ఎప్పుడు కూడా ఇన్ని రోజులు లేను. ఈ యొక్క ఇన్సిడెంట్ జరగడం వల్ల మరి బై గాడ్స్ గ్రేస్ తమ్ముడు వాళ్ళు, చెల్లి, అందరూ ఫ్యామిలీ అక్కడ ఉండడం వల్ల మరి చక్కగా హైదరాబాద్ అంతా చూపించాడు. బాధ అంతా మర్చిపోయాను చెప్పాలంటే. అవునంటే వర్షాలు కూడా చూశాను హైదరాబాద్లో, మంచిగా ఎంజాయ్ చేశాను. వన్ మంత్ చక్కగా కాళ్ళు కింద పెట్టనివ్వకుండా ఏది కావాలంటే అది టైం టు టైం మెడిసిన్ కానీ ఇంజెక్షన్స్ కానీ మొత్తం అంతా కూడా చాలా చక్కగా చూసుకున్నారండి. తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, భార్య వాళ్ళ, తర్వాత మా సిస్టరు, వీళ్ళందరూ కూడా చక్కగా బాగా చూసుకున్నారనమాట. తర్వాత ఇంకా ఫైనల్గా ఈ కంపెనీ వాళ్ళు చాలామంది ఏంటంటే అండి, మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు చాలామంది అప్సెట్ అయిపోయి ఇలాంటి ఫ్రాక్చర్ జరిగింది కనుక మరి ఫ్యూచర్లో వర్క్ చేయగలుగుతారో చేయలేరో అని చెప్పేసి నిజంగా అయితే కనుక రిజెక్ట్ చేసేస్తారండి కంపెనీ వాళ్ళు. కానీ ఈ కంపెనీ నిజంగా బై గాడ్స్ గ్రేస్ అని చెప్పుకోవాలి. ఇది దేవుడు నా కొరకే ఈ యొక్క జాబ్ ఇచ్చాడు కనుక నేను వచ్చే వరకు కూడా దేవుడు అలాగ వాళ్ళని ఆపి ఆ జాబ్ కూడా ఎవ్వరికి వెళ్లకుండా నా జాబ్ నాకే ఉంచేటట్లుగా దేవుడు వాళ్ళ మనస్సును అయితే కనుక మార్చాడు. నిజంగా బై గాడ్స్ గ్రేస్ అని చెప్పుకోవాలి. ఇందులో నా యొక్క ప్రమేయం అయితే ఏమీ లేదండి. ఏదైనా కీడు వెనకాల మేలు అనేటువంటి ఒక సామెత ఉంది కనుక ఎందుకో కీడికే జరిగింది, ఇది మేలుకే జరిగింది. ఇది కీడించి మేలు ఎంచమన్నారని అంటారు మీరు పెద్దోళ్ళు కొంతమంది తెలుస్తుంది కనుక. నిజంగా కీడు జరిగింది కానీ వెనకాల చాలా పెద్ద మేలు అయితే నేను చూశాను. నిజంగా ఈ పది సంవత్సరాలు హాస్పిటల్ ఫీల్డ్లో నేను ఎంతైతే స్ట్రెస్ ఫీల్ నేను అనుభవించానో అంతకి రెట్టింపు బ్లెస్సింగ్ అయితే ఈ జాబ్ ద్వారా దేవుడు నాకు అనుగ్రహించాడు. అందుని బట్టి నా యొక్క నేనే ఏదైతే దేవుడిని నేను ఆరాధిస్తున్నానో ఆయనకి నిండా నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే నా యొక్క వెల్ విషర్స్ అందరికీ కూడా నా యొక్క thanks నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఇంత తొందరగా కోలుకున్నాను. ఇగోండి ఇదే నా చెయ్యి. సో చక్కగా నేను ఇందులో నేను చేస్తున్నది కూడా ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్లో చేస్తాను అనమాట. ఫిజియోథెరపీలో కూడా చక్కగా చేయించారు వాళ్ళు. సో చాలా చక్కగా చేయించి మొత్తానికి నా చెయ్యి నాకు వచ్చేటట్లు చేశారు. లోపల రాడ్ ఉన్నా సరే అసలు ఆ ఫీలింగ్ అనేది ఏం తెలియట్లేదు. మూడే మూడు సెషన్లు ఇచ్చారనమాట ఫిజియోథెరపీ, అంతకుమించి ఎక్కువ ఇవ్వలేదు. చక్కగా నా పనులు ఏదో నేను చేసుకోగలుగుతున్నాను. చాలా సంతోషంగా ఉన్నాను.